నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రసాద్ అన్న యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించిన విషయాలన్నీ మీకు తెలిసిందే. ఆయన ఇలా చేశానని చెప్పేసి తన కూతురి పైన జరిగిన అఘాయిత్యానికి తాను హత్య చేయడం జరిగింది. అలాగే ఆయన వీడియో కూడా క్లియర్గా పెట్టింది. ఈ యొక్క విషయం అందరికీ తెలిసిందే. అలాగే పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు అరెస్టు చేసిన తర్వాత కువైట్ ప్రసాద్ అన్న ఎక్కడ ఉన్నారని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే నిన్న నేను ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. కడప సెంట్రల్ జైల్లో ఉన్నట్లు మనకైతే సమాచారం అందుతూ ఉంది. నేను అక్కడికి వెళ్ళి ప్రసాద్ అన్న అక్కడ ఉండాడా లేదా అని చెప్పేసి తెలుసుకొని వస్తానని చెప్పి ఒక వీడియో పెట్టాను. అలాగే కువైట్ ప్రసాద్ అన్న మనం చూసుకుంటే కడప సెంట్రల్ జైలులో ప్రస్తుతం అయితే రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మీకు స్క్రీన్ మీద వీడియో కూడా కనపడుతూ ఉంది. Central jail, Kadapa central jail ఏదైతే ఉందో సబ్ జైలు అంటారు మామూలుగా, ఆ యొక్క సబ్ జైలుకు వెళ్ళడం జరిగింది. సెంట్రల్ జైల్లో మనం చూసుకుంటే వెళ్ళిన తర్వాత అక్కడైతే నేను అడగడం జరిగింది. ఒక సార్ ఉంటే, సార్ ఇక్కడ ఆంజనేయ ప్రసాద్ అని చెప్పేసి రిమాండ్ ఖైదీ ఉండారు సార్, ఇక్కడ మంగంపేటలో ఇలా జరిగిందనే విషయం మొత్తం చెప్పిన తర్వాత వాళ్ళ ఇంటి పేరు చెబితే నీకు వివరాలు అందిస్తానని చెప్పాడు. సార్ ఆంజనేయ ప్రసాద్ అని తెలుసు కానీ ఇంటి పేరు అయితే తెలియదు సార్ అని చెప్పాను. అలాగే ఆయన సిస్టంలో చూసి అయితే మనకైతే ఫోటో చూపించడం జరిగింది. ఫోటో చూపించిన తర్వాత ఆ లోపలే ఉన్నాడని చెప్పి అర్థమైంది. సార్ మేము కలవాలంటే ఎలా సార్ అని అడిగితే కానీ ఆయనైతే నువ్వు ఆధార్ కార్డు జిరాక్స్ చేయించుకుని రాపో, నీకైతే నేను ఒక టోకెన్ ఇస్తాను, ఆ టోకెన్ ద్వారా వెళ్ళి నువ్వు కలవచ్చని చెప్పారు. అలాగే నేను బయటికి వచ్చి ఆధార్ కార్డు జిరాక్స్ చేయించుకొని ఇంటికి వచ్చి ఆధార్ కార్డు తీసుకుని జిరాక్స్ చేయించుకొని కడప సెంట్రల్ జైలుకి అయితే మళ్ళీ వెళ్ళడం జరిగింది మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో. ఆ తర్వాత వాళ్ళు టోకెన్ ఇవ్వడం జరిగింది. టోకెన్ తీసుకుని సెంట్రల్ జైలు లోపలికి ప్రవేశించిన తర్వాత మనకు ఇరవై నిమిషాల తర్వాత అయితే ప్రసాద్ అన్న రావడం జరిగింది. ప్రసాద్ అన్నతో నేను మాట్లాడడం జరిగింది, ఏమైంది అని చెప్పేసి. అన్నా నేను మొత్తం వీడియోలోనే చెప్పేశానన్నా, ఇంకా చెప్పేది ఏం లేదు, ఆ వీడియోలో ఏదైతే చెప్పానో అదే ఉంది. అలాగే మీకు చాలా మంది పాత కక్షలు ఉన్నాయని అనుకుంటూ ఉన్నారంటే పాత కక్షలు ఏమీ లేదన్నా, ఈ సంఘటన వల్లే ఇలా చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఒక తండ్రిగా నేను చేయవలసిన న్యాయం చేశానని నాకైతే అనిపించిందని చెప్పేసి. అలాగే ప్రస్తుతం మీరు రిమాండ్లో ఉన్నారు కదా, బెయిల్ ఎప్పుడు వస్తుందని చెప్పి ఆయననైతే నేను అడగడం జరిగింది. అన్న ప్రైవేటు లాయర్ను పెట్టుకుంటే కానీ నలభై ఐదు రోజుల్లో అయితే బెయిల్ వస్తుందని చెప్పేసి డిసెంబర్ పదమూడవ తేదీ నన్ను కడప సెంట్రల్ జైలుకైతే తరలించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనవరి ఎనిమిదవ తేదీ నిన్నటి వరకు ఇరవై ఆరు రోజులయ్యింది. మరొక ఇరవై రోజుల్లో నేనైతే బయటికి వస్తానన్నా, బయటికి వచ్చిన తర్వాత అందరికీ నేను పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తానని చెప్పేసి ప్రసాద్ అన్న అయితే తెలపడం జరిగింది. అలాగే ప్రసాద్ అన్న మరియు ఆయన యొక్క భార్య, అలాగే ఆయన యొక్క చిన్నాన్న కుమారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్ జైల్లోనే ఉన్నారని చెప్పేసి ప్రసాద్ అన్న తెలియజేయడం జరిగింది. అలాగే ప్రసాద్ అన్న భార్య మనం చూసుకుంటే ఇంకొక పది రోజుల్లో రిలీజ్ కానున్నట్టయితే ఆయన అయితే వెల్లడించడం జరిగింది. బెయిల్ మీద రిలీజ్ అవుతారని చెప్పేసి ఆయన అయితే వెల్లడించడం జరిగింది.
అలాగే ఏ వన్గా మనం చూసుకుంటే ప్రసాద్ అన్నను పెడితే ఏ టూగా వాళ్ళ యొక్క చిన్నాన్న కుమారుణ్ణి, ఏ త్రీగా ప్రసాద్ అన్న భార్యను పెట్టారని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం ప్రైవేటు లాయర్ను పెట్టుకోకుండా ఉంటే కానీ తొంభై రోజుల్లో గవర్నమెంటే బెయిల్ ఇస్తూ ఉందన్న, గవర్నమెంట్ లాయర్ను పెట్టేసి బెయిల్ ఇస్తుందని చెబుతూ ఉన్నారు. అలాగే సెంట్రల్ జైలులో భోజనం కానీ అన్ని ఏర్పాట్లు బాగున్నాయన్న. అలాగే ఎవరైతే ఉన్నారో తన సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో నేను వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత తప్పకుండా ఒక వీడియో చేస్తానని చెప్పేసి, అలాగే అందరితో మాట్లాడతానని చెప్పేసి, అరెస్ట్ చేసిన తర్వాత జరిగిన సంఘటనల గురించి వివరిస్తానని చెప్పేసి ప్రసాద్ అన్న తెలపడం జరిగింది. కాబట్టి చాలా మంది అడుగుతూ ఉన్నారు కాబట్టి ప్రసాద్ అన్నను పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఏం జరిగిందని చెప్పేసి, అలాగే ప్రసాద్ అన్న ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్న నేపథ్యంలో కడప సెంట్రల్ జైలుకు వెళ్లి ఆయననైతే కలవడం జరిగింది. కాబట్టి కొంతమంది సందేహాలు తీరి ఉంటాయని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.